హాయ్ అండి, ఇప్పుడు మనం బొరుగులతో హెల్దీ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక పెద్ద కప్పుతో బొరుగులను ఒక బౌల్లోకి తీసుకుని కొద్దిగా నీళ్లు పోసి కొంచెం అలా కలుపుతూ ఉంటే బొరుగులు మెత్తపడతాయి. ఇంకా ఎక్కువసేపు నీళ్ళల్లో అలాగే ఉంచకుండా ఈ బొరుగులని చేతితో పిండి వేరొక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఒక బాండిని పెట్టి కొద్దిగా ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకొని కొద్దిగా ఆవాలు, కొంచెం జీలకర్ర, ఒక 2 ఎండుమిర్చి, తర్వాత ఒక 2 పచ్చిమిర్చి చీలికలు, ఆ తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ ఒకటి కట్ చేసి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు అన్నమాట. ఇప్పుడు కొద్దిగా సాల్టు, ఆ తర్వాత కొంచెం టర్మరిక్. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక పెద్ద సైజు టమాటోని కట్ చేసి పెట్టుకున్నదనమాట, అది కూడా వేసుకొని ఇంకొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఇంగువ వేస్తున్నాను. ఇవన్నీ కొంచెం మెత్తపడేదానికి ఒకసారి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఆనియన్స్, టమాటోస్ కొంచెం మెత్తపడ్డాయండి. ఒక 4 వెల్లుల్లి రెబ్బలను కూడా దంచి వేస్తున్నాను. ఇప్పుడు మన మెయిన్ హెల్దీ ఇంగ్రీడియంట్స్ పల్లీలు, అలసందలు, శనగలు, ఉలవలు, బఠానీలు అన్నమాట, గ్రీన్ పీస్. ఇవన్నీ బాగా కడిగి ఒక నైట్ అంతా నానబెట్టుకొని పొద్దున్నే కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి ఉడికించుకున్నవి అన్నమాట. ఇవి రెడీగా పెట్టుకుంటే 2-3 డేస్ వరకు మనం తాళింపుల్లో కానీ ఇలా ఏదన్నా స్నాక్ ఐటమ్స్లో కానీ వాడుకోవచ్చు. ఉప్పు పసుపు వేసి ఉడికించాం కాబట్టి 3-4 డేస్ వరకు ఫ్రిడ్జ్లో పెడితే నిల్వ ఉంటాయి. ఇంకా ఈ గింజలకు కూడా తాళింపు పట్టేటట్లు ఒకసారి కలుపుకుంటూ వేయించుకొని ఇంకా ఫైనల్గా మనం నీళ్ళల్లో కడిగి పిండి పెట్టుకున్న బొరుగులను వేసేసి కలుపుకుంటే ఇంకా మన హెల్దీ టేస్టీ బొరుగుల రెసిపీ రెడీ అయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర చల్లుకొని ఆ తర్వాత ఒక హాఫ్ లెమన్ పిండుకున్నట్టయితే జ్యూసు ఇంకా సర్వ్ చేసుకోవటమే. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కానీ ఈవినింగ్ స్నాక్ లాగా కానీ తినొచ్చు. ఈ పప్పులు ఏమీ వేయకుండా వట్టి ఉగ్గాని బొరుగులే చేసుకున్నట్లయితే అంత హెల్దీగా ఉండదు, పైగా ప్రోటీన్స్ ఉండవు కాబట్టి మళ్ళీ వెమ్మటే ఆకలి వేస్తుంది.